మనతో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వ్యవస్థాపక అధ్యక్షుడు, ప్రముఖ న్యాయవాది, రాజకీయ విశ్లేషకులైన meda srinivas గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు, ఒకటి రాష్ట్రంలో బడ్జెట్కి సంబంధించి చర్చ జరుగుతుంది. రెండు, ఎమ్మెల్సీ ఎన్నికలు తాజాగా జరిగాయి. దీని మీద మీ విశ్లేషణ సంబంధించి మొదటగా ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగిన తీరుని ఏ విధంగా చూడాలి? ఎంత ప్రతిష్టాత్మకంగా కూటమి తీసుకోవడానికి రీజన్ ఏంటి? ఇంత మొన్న ఎన్నికల్లో కూడా అంతలా చూడలేదు. కూటమి అంత ప్రతిష్టాత్మకంగా తీసుకోవడానికి రీజన్స్ ఏమున్నాయి?
ఇప్పుడు ఒకటండి, ఆంధ్రప్రదేశ్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్లో చాలా పూర్ స్టేజ్లో ఉంది. ఇది ఎవరో అన్నటువంటి మాట కాదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చెప్పారు, ఈ రాష్ట్రాన్ని గుల్ల చేసేస్తున్నారు, ఇక్కడ ఏమీ లేదని. అధికారం వచ్చిన తర్వాత కూడా అసెంబ్లీ సాక్షిగా డబ్బు లేదు, అసలు సూపర్ 6 చూస్తుంటే భయం వేస్తుంది అని అన్నారు. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాటలే. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఘోరమైనటువంటి ఎకనామికల్ క్రైసిస్ ఉన్నాయని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి వాగ్దానాలు మళ్ళీ చూస్తుంటే అనుకోకుండా జనరల్ ఎలక్షన్ తర్వాత మరలా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వచ్చినాయి. ఎందుకంటే ఈరోజు ప్రజలందరూ వెయిటింగ్. కాకపోతే ఇక్కడ కూటమికి కలిసి వచ్చేటటువంటి ఒక మార్గాలు ఏంటంటే, ఇక్కడ ప్రతిపక్షం లేకుండా వైఎస్ఆర్సీపీ నుంచి కానీ ఇతర కొన్ని రాజకీయ పార్టీల నుంచి ప్రతిఘటన లేదు, అదొకటి ప్లస్ పాయింట్. రెండవది ఏంటంటే ప్రభుత్వం ఏర్పడి 9 నెలలు కావస్తుంది. ఈ 9 నెలల్లో పొరపాటుని చంద్రబాబు నాయుడు వ్యతిరేకంగా ఓటింగ్ పడింది అంటే ఆ ప్రభావం రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేస్తుంది. ప్రభుత్వం మీద తిరుగుబాటు వచ్చినా ఆశ్చర్యం లేదు. ఇవన్నీ చంద్రబాబు నాయుడు లాంటి రాజకీయ నిష్ణాతులు ఖచ్చితంగా గమనించి ఈ ఎలక్షన్ని అవసరం లేకపోయినా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ప్రతిష్టాత్మకంగా తీసుకొని ముఖ్యమంత్రి స్థాయి నుంచి వాళ్ళ యొక్క కార్యవర్గం అంతా కూడా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కష్టపడి వాళ్ళకు అనుకూలమైనటువంటి ప్రయత్నాల్ని సఫలీకృతం చేశారు. ఓటింగ్ని రాబెట్టుకున్నాం అనే ఒక సాటిస్ఫాక్షన్లో ప్రస్తుతం అయితే వాళ్ళు ఉన్నారు.
అంటే గత 6 నెలల నుంచి వీళ్ళు ఓటింగ్ జాయిన్ చేయడంలో విషయంలో కానీ, డివిజన్ల వారీగా ఒక మ్యాప్ వేసుకుని వర్క్ చేసుకోవడం విధానంలో కానీ ఎమ్మెల్యేలు చాలా దారుణంగా ఇన్వాల్వ్ అయ్యారు. ఇన్ఛార్జీలు అందరూ 3 పార్టీలు కలిసి ఇంత వ్యూహాత్మకంగా వెళ్ళడానికి ఇంకేం రీజన్స్ ఉన్నాయంటారు?
ఏమంటే ఒకటి, మనం ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఓటు వేశారంటే ఓటు వేసుకున్నారు. ఎందుకంటే జనరల్ ఎలక్షన్లో ఒకప్పుడు బ్యాలెట్ మీద దొంగ ఓట్లు వేసేవారు, అలాగే ఈవీఎంలో కూడా వేస్తున్నారు అనుకోండి, దొంగ ఓట్లు వేశారు. ఇప్పుడు ఎమ్మెల్సీ ఓట్ల ఎలక్షన్స్లో కూడా మ్యాక్సిమం కనీసం 10th class అర్హత లేనటువంటి వాళ్ళు కూడా డిగ్రీ సర్టిఫికేట్తో వాళ్ళకి ఓటు హక్కు ఇచ్చేశారు. దాని మీద సరైనటువంటి స్క్రూటినీ లేదు. ఎలక్షన్ కమిషన్ నిద్రావస్థలో ఉంది. వాళ్ళకి కంప్లైంట్ చేసినా ఉపయోగం లేదని మాలాంటి వాళ్ళు మౌనంగా కూర్చున్నాం. ఎందుకంటే ఎలక్షన్ కమిషనే ఈ అక్రమాలకి దారి చూపిస్తున్నటువంటి పరిస్థితులు ఈరోజు చూస్తున్నాం. అందుకని మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో పట్టభద్రులు ఎలక్షన్స్ అని చెప్పుకోవడానికి తప్ప పట్టభద్రులు ఎవరూ కూడా ఓట్లు వేయలేదండి. నిజమైనటువంటి పట్టభద్రులు ఎవరూ లేరు. అవన్నీ కూడా ఓటింగ్లు చేర్చుకున్నారు దొంగ సర్టిఫికేట్లతోని. అలాగే అసలు మినిమం క్వాలిఫికేషన్ లేనటువంటి వాళ్ళు కూడా మొన్న పట్టభద్రుల ఎలక్షన్స్లో ఓటు హక్కు వినియోగించుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఓటు హక్కు వినియోగించుకున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా పట్టభద్రుడు అయ్యి ఉండక్కర్లేదు. వాళ్ళు ఎవరైతే ప్లాన్ చేసుకున్నారో ఆ ఆపరేషన్లో ఈ కాన్స్పిరసీ అంతా ఎవరైతే ఆర్గనైజ్డ్గా ముందుకు నడిపిస్తున్నారో ఆ పార్టీకి అనుకూలంగా చేసుకోవడం కోసం ఎన్నికల కమిషను అధికార దుర్వినియోగం చేసింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి సాధారణ యంత్రాంగం అంతా కూడా వాళ్ళకి ఈజీగా వాళ్ళకి దాసోహం అయిపోయారు. ఇక ఇక్కడ ఓటింగ్ శాతం ఓటింగ్ ఏమైనా ఉందండి? నిజాయితీగా ఓటింగ్ చేసినటువంటి పరిస్థితులు అయితే లేవు. అందుకని ఇక భారతదేశంలో అందులో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సిస్టమే పూర్తిగా అధ్వానంగా ఉంది.
ఈ విచారణ జరిపించాలంటారా? ఈ పట్టభద్రులు ఎవరన్నది నిర్ధారణ చేయడానికి వాస్తవానికి ఎవరికి రైట్ ఉంది, ఎట్లా జరిగితే అవకాశం ఉంది?
ఇప్పుడు ఓటు హక్కు వినియోగించుకున్నటువంటి వాళ్ళందరిది నిజంగా చిత్తశుద్ధితో ప్రభుత్వాలు స్పందించి ఏ సిబిఐ దర్యాప్తు జరిపిస్తే ఆ సిబిఐ దర్యాప్తు కూడా ఎలక్షన్ కమిషనర్ శాసన్ లాంటి వాడు సిబిఐ డైరెక్టర్గా ఉండి ఉంటే ఇప్పుడు ఓటు హక్కు వినియోగించుకున్నటువంటి వాళ్ళు 65% అంతా కూడా డిస్క్వాలిఫై అయిపోతారండి. వాళ్ళు ఎవరికి అసలు ఓటు హక్కే ఎలిజిబిలిటీ ఉండదు. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. 65% నా దగ్గర కొన్ని ఆధారాలు కూడా ఉన్నాయి. స్క్రూట్నీయే ఎంత ఘోరాతి ఘోరంగా చేశారంటే అసలు సర్టిఫికేట్ వెరిఫికేషన్ లేదు, ముందు ఆ సర్టిఫికేట్ ట్రూత్ రిపోర్ట్ లేదు, డిగ్రీ జిరాక్స్ కలర్ జిరాక్స్ తీసుకొచ్చినటువంటి వాళ్ళకు కూడా ఓటు హక్కు ఇచ్చారు,
అటెస్టేషన్స్ కూడా కొన్ని లేవంటున్నారు.
లేవు, ఓటు హక్కు ఇచ్చారు. ఇక అది పట్టభద్రుల ఎన్నికలని ఎలా అవుతాయండి?
సో ఇప్పుడు బ్యాలెట్ మీద జరిగిన ఎన్నిక ఇది. చాలా కాలం నుంచి ఈవీఎంల మీద గొడవ జరుగుతుంది. బ్యాలెట్ మీద జరిగిన ఎన్నికల్లో అధికార పక్షానికి ఇబ్బందికరమైన పరిస్థితి వస్తే కనుక మళ్ళీ విమర్శలు చెలరేగుతాయనే అభిప్రాయం అధికార పార్టీ ఉందంటారు.
అంటే ఇక్కడ బ్యాలెట్ కోసం ఈ ఎలక్షన్స్లో మాట్లాడకూడదు. కారణం ఏంటంటే బ్యాలెట్ వేరండి, ఈవీఎం వేరు. జనరల్ ఎలక్షన్స్లో ఈవీఎం, జనరల్ ఎలక్షన్స్లో ఈవీఎం అండి. ఇప్పుడు బ్యాలెట్ మీద, బ్యాలెట్కి ముందు చాలా నెట్వర్క్ జరిగిపోయిందండి, చాలా అధికార దుర్వినియోగం విపరీతంగా ఉంది.
ఓ
ఇక వాళ్ళు బ్యాలెట్ అయినా ఒకటే, ఈవీఎం అయినా ఒకటే. ఇక్కడ వాళ్ళు అనుకున్నటువంటి టార్గెట్ రీచ్ అవ్వడానికి ఏదో విధమైనటువంటి అక్రమ మార్గాన్ని వాళ్ళు అనుకూలంగా మార్చుకోవాలి. అలాగే చదువుతో పని లేకుండా అందరికీ ఓటు హక్కు ఇచ్చారు. చదువుకున్నటువంటి వాళ్ళు మ్యాక్సిమం తక్కువే.
ఇన్ని చేసినా కొన్ని చోట్ల డబ్బులు పంచాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది సార్?
ఇప్పుడు కొన్ని చోట్ల కాదండి, అందరికీ డబ్బులు ఇచ్చారండి. కొన్ని చోట్ల ఏమున్నాయండి, డబ్బు ఇవ్వనటువంటి వాళ్ళు ఎవరు లేరు. జనాల్ని డబ్బుకి బానిసలు చేసేసారు. డబ్బు బలవంతంగా తీసుకెళ్ళి ఇళ్లల్లో కూడా ఇచ్చేస్తున్నారు. మ్యాక్సిమం ఏంటంటే బయట చెప్తున్నటువంటిది 3,000 రూపాయలు అని చెప్తున్నారు. నిజానికి ఏంటంటే కొన్ని ప్లేసుల్లో 5,000 ఇచ్చారు. కొంత ఇంపార్టెంట్ డివిజన్స్ ఉన్నాయండి, వాళ్ళకైతే 10,000 కూడా పంపించారు.